ఈ జనరేషన్లో ప్రహ్లాదుడుండుంటే అందుగలడు ఇందు లేడని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా ఆ AI కలడు అని ఓ పద్యం పాడేవాడు. అవును, డాక్టర్లు గుర్తించలేని జబ్బును గుర్తించిన AI, వ్యాపారం మెళకువలు నేర్పుతున్న కృత్రిమ మేధ, క్రిమినల్ను పట్టించిన చాట్ జీపీటీ, విపత్తుల్ని కనిపెట్టిన చాట్బాట్, ఇలా అన్ని రంగాల్లోకి AI దూసుకొస్తోంది. మనిషితో పోటీకి సై అంటే సై అంటోంది. ఇంకో అడుగు ముందుకేసి తనతో పోటీ పడమని సవాల్ విసురుతోంది. ఇంతకీ దూసుకొస్తున్న కృత్రిమ మేధతో లాభమెంత, నష్టమెంత?
అన్ని రంగాల్లోకి దూసుకొస్తున్న AI మనిషితో పోటీకి సై అంటే సై. కృత్రిమ మేధతో లాభమెంత, నష్టమెంత? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ఈ రోజుల్లో ఒక ట్రెండ్ కాదు, అది ఒక విప్లవం. టెక్నాలజీ, వైద్యం, విద్య, సినిమా, వ్యాపారం ఇలా అన్ని రంగాల్లోకి AI దూసుకొస్తోంది. మనిషికి పోటీగా సై అని AI చెబుతోంది. దీంతో కృత్రిమ మేధతో పోటీ పడటం మనిషికి తప్పనిసరవుతోంది. పదుల సంఖ్యలో డాక్టర్లు గుర్తించలేని జబ్బును గుర్తించిన కృత్రిమ మేధ, దవడ సమస్యకు 60 సెకండ్లలో పరిష్కారం చూపిన AI, మరణించిన వ్యక్తుల గాత్రాన్ని రీక్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లాయర్ కేసు గెలిచేందుకు ఉపయోగపడిన చాట్ జీపీటీ, మేలిరకం మామిడి పుచ్చకాయ కొనేందుకు చాట్ జీపీటీ, ఇలా ఒకటి కాదు రకరకాల ఇన్సిడెంట్లు ఈ మధ్యకాలంలో చాట్ జీపీటీ చేస్తున్న పనుల్ని గుర్తు చేస్తున్నాయి. 4 ఏళ్ల వయసులో అంతుచిక్కని వ్యాధితో బాధపడుతున్న ఓ చిన్నారి సమస్యను 17 మంది వైద్యులు చూసి కూడా అర్థం కాక చేతులెత్తేశారు. చివరకు చాట్ జీపీటీతో ఆ బిడ్డ రిపోర్టుల్ని పంచుకోగా సమాచారాన్ని విశ్లేషించిన AI క్షణాల్లో బాలుడికి టెథర్ కార్డ్ సిండ్రోమ్ అనే వెన్ను సమస్య ఉన్నట్లు గుర్తించింది. చాలామంది ఇలాంటి వ్యాధితో బాధపడుతున్నారని ఓ ఫేస్బుక్ గ్రూప్ను రెఫర్ చేసింది. అలా ఫేస్బుక్ ద్వారా ఓ న్యూరో సర్జన్ను కన్సల్ట్ కాగా బాలుడికి ఆపరేషన్ విజయవంతంగా చేశారట. బాక్సింగ్లో గాయమైన ఓ వ్యక్తి దవడ సమస్యకు 60 సెకండ్లలోనే చాట్ జీపీటీ పరిష్కారం చూపించింది. దవడలో క్లిక్కింగ్ సమస్య కారణంగా చాలా రోజులు ఇబ్బంది పడ్డానని AI ఇచ్చిన సూచనలు పాటించాక ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారం దొరికిందని సోషల్ మీడియాలో ఆ వ్యక్తి చేసిన పోస్ట్ వైరల్ అయింది.
ఒక 7-8 సంవత్సరాల తర్వాత కార్లు ఆటోమేటిక్గా అవే డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాయి. అటువంటివన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. ఆర్గనైజ్డ్గా కాకుండా అన్ఆర్గనైజ్డ్ ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో దానంతట అదే కార్ డ్రైవ్ చేసుకొని వెళ్ళగలిగే క్యాపబిలిటీని 7-8 సంవత్సరాల్లో మనం చూడొచ్చు. డాక్టర్ మేజర్ క్రిటికల్ సర్జరీ ఆటోమేటిక్గా రోబోట్స్తో చేస్తూ కొన్ని కొన్ని డెసిషన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపంలో మనం తీసుకోవచ్చు. వేల మంది డాక్టర్ల ఎక్స్పర్టీసు, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, కొన్ని పదుల సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని మనం అంతా కూడా క్రోడీకరించి ఇటువంటి ప్రాబ్లం ఉంది, ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, కాబట్టి ఇటువంటి మెడిసిన్ కావాలి అని నిమిషం కంటే తక్కువ సమయంలో ఇవన్నీ కూడా మనం పొందవచ్చు.
లాయర్ ఏఐని ఆశ్రయించి కోర్టులో కేసు గెలిచాడట. చనిపోయిన వారి గాత్రాన్ని AI రీక్రియేట్ చేస్తోందట. అంతెందుకు, బజార్లో దొరికే కూరగాయలు, పండ్లు ఏది మంచిదో ఏది చెడ్డదో చాట్ జీపీటీ చిటికెలో చెప్పేస్తోందని అంటున్నారు. ఈ సీజన్లో మామిడి పండ్లు, పుచ్చకాయల్లో ఏవి క్వాలిటీగా ఉన్నాయో కూడా తెలుసుకునేందుకు కొందరు చాట్ జీపీటీని వాడేస్తున్నారని నెటిజన్స్ కామెంట్స్ పెడుతుండడం AI ఎంతలా మనిషి జీవితంలోకి దూసుకొస్తోందన్న దానికి నిదర్శనం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాట్ జీపీటీ, ఓపెన్ AI ఈ స్మార్ట్ యుగంలో మనిషికి చేదోడు వాదోడుగా మారిపోతోందనడానికి ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని ఘటనలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అయితే దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరముందని ఈ మధ్యే దిగ్గజ సంగీత దర్శకుడు, ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఆందోళన వ్యక్తం చేశారు. AI తలచుకుంటే స్వరాలనే కాదు, ఆత్మలను కూడా డౌన్లోడ్ చేసేయగలవని అంటున్నారు. సంగీత రంగంలో ఏఐని వినియోగించి ఇప్పుడు లేనివారి గళాలను రీక్రియేట్ చేయడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇది భవిష్యత్తులో గందరగోళ పరిస్థితుల్ని సృష్టిస్తుందన్నారు. కృత్రిమ మేధ అనే ఓ డిజిటల్ డెవిల్ సంగీత సామ్రాజ్యాన్ని కబళించబోతోందనేది ఆయన ఆందోళన.